హాయ్ గైస్, ఈ రోజు అయితే నేను పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ విన్నర్ దగ్గరికి వచ్చిన. మీ అందరికీ తెలుసు, చాలా రోజుల నుండి నేను కలుస్తా కలుస్తాను సిరిసిల్ల పీపుల్స్ చెప్తా ఉన్నా. నిజంగా ఈ రోజు అయితే ఖచ్చితంగా కలిసే చూసిన. హాయ్ అన్న, ఒకసారి మా సిరిసిల్ల పీపుల్స్ కి ఒక్కసారి ఏమన్నా చెప్పన్నా.
ఆ. అన్న ప్రత్యేకంగా అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చిండు అంటే నేను ఉన్నానా లేనా తెలియదు అన్నకు. ఇక సరే అని బండి మీద వచ్చిండు. నిజంగా అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చిన అంటే అంత ప్రేమ మనం గెలుచుకున్నాం. అన్న కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిర్రు, మీ అందరు సపోర్ట్ చేయరు, లైక్ చేయరు, షేర్ చేయరు. అన్న ఛానల్ ని క్లిక్ చేసి అన్న అంటాను. అన్న మాటలో మనం ఏం తెలుసుకున్నాం అంటే అన్న బాగా కష్టపడతాను. కొత్తగా పెట్టారు, కొంచెం కొత్తగా పెట్టినప్పుడు అవమానాలు ఉంటాయి కదా, అన్ని దాటుకొని ఇంత దూరం వచ్చి మీ అందరు సపోర్ట్ అన్నకి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నా. Thank you so much.
నిజంగా నిజంగా చెప్తున్నా అన్న, మీరు బిగ్ బాస్ లో పోయినాక ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఇంకా ఉంటది కదా, ఒక వారం రోజులు ఉంటారో ఉండరు.
ఇంకా
మా పల్లె పల్లవి ప్రశాంత్ పల్లెటూరు కదా, వాళ్ళందరూ సిటిజన్లు, సిటీలో పెరిగి పుట్టి పెరిగి మన మట్టి వాసనలో తెలుసో తెలియదు. ప్రతి ఒక్కరు మాత్రం పు- రైతు కుటుంబం నుంచి వస్తారు. మనల్ని ఎక్కడ ఒక ఎలిమినేట్ చేస్తారో అని చెప్పేసి ఒక వన్ వీక్ లో నేను అనుకున్నా. కానీ మీ సపోర్ట్ ని మేము అందరం చేస్తున్నటువంటి ఓట్లు చూస్తా ఉంటే ప్రతిసారి ఓట్లకు శాతం పెరుగుతా ఉంది. పెరుగుతా ఉంటే నాకు ఎట్లాంటి ఇన్స్పిరేషన్ వస్తా ఉందంటే ఎట్లయినా సరే టైటిల్ దాకా మళ్ళీ పోవాలి మనం అన్నటువంటి ఒక ఉద్దేశం ఉంది. మీకు ఆ ఓట్లను చూసినప్పటి నుండి మీకు ఏమనిపించింది అక్కడ? ఇట్లా మీరు ప్రతి ఎలిమినేషన్ నుండి దాటుతా ఉన్నారు కదా, దాటుతా ఉన్నప్పుడు అప్పుడు అక్కడ మీకు ఏమనిపించింది? మేము సపోర్టింగ్, మా సపోర్టింగ్ ఎట్లా ఉందని మీకు ఫీలింగ్ ఉందా?
అది చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మన సొంత నువ్వైనా నేనైనా ఎవరైనా ఒకటి అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తామనే ఉద్దేశంతోనైనా ఈరోజు మనం సాధించినాం. ఆ మీ అందరు నేను ఒకటే చెప్తాను, లైఫ్ లో మన అమ్మ నాన్నకు మంచి పేరు తీసుకురాలి. ఆ మీరు అనుకుంది సాధించండి, మంచిగా చదువుకోండి.
నిజంగా చెప్తున్నాను, చాలా మంది దగ్గరికి మా సిరిసిల్లలో సుత కొందరు యూట్యూబర్స్ ఉంటారు అన్న, మీ అందరికి చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరిని ప్రోత్సహించండి అన్న. ఎందుకంటే ప్రతి ఊర్లో మనం మనం ప్రోత్సహించుకుంటేనే మనం మన ఊరి పేరు కానీ మన తల్లిదండ్రుల పేరు కానీ మనం నిలబెట్టగలుగుతాం. ఇప్పుడు నేను ఇంత దూరం వచ్చినా ఇంత మంచిగా కూర్చుండబెట్టి నిజంగా చెప్తా ఉన్నా, హార్ట్ఫుల్ గా చెప్తున్నా, నాకు ఎంత హ్యాపీగా ఉందంటే అన్న, నేను మొన్న ఒక ఊరికైనా ఊరికైనప్పుడు ఎంత కసురుకుంటారు అంటే అంత కసురుకుంటారు. ఒక బిగ్ బాస్ విన్నర్ అంటే మామూలు ముచ్చట. నిజంగా చెప్తున్నా సిరిసిల్ల పీపుల్స్, నేను ఆ నుండి వచ్చి ఈడ ఉంటే కూర్చుండ పెట్టుకొని మాట్లాడుకో ఒకరు చూద్దాం అసలు ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమని చెప్తారు చెప్తున్నా, ఇంట్లో ఉండి లేడు మా వాడు అని చెప్తారు. అటువంటి సిచ్యువేషన్. కానీ ఇంత జెన్యున్ గా ఇంత పర్ఫెక్ట్ గా నిజంగా చెప్తున్నా, నా భూత నా భవిష్యత్ ఇంత మంచి వ్యక్తిని నేను కలవడం నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తా ఉంది. నిజంగా చెప్తా ఉన్నా, ప్రౌడ్ ఆఫ్ you అన్న. నిజంగా ఏ నిజంగా
ఇక అన్న, ఏం లేదు అన్న, ఉన్నప్పుడు ఏం తీసుకురాం, పోయేటప్పుడు ఏం తీసుకురాం. మనం మనం సపోర్ట్ చేసుకుంటే ముంగటికి వెళ్తా ఉంటాం. ఆ ఆల్ the best అన్న. ఇంకా ఇంకా ముంగటికి పోయి నువ్వు పది మందికి సాయం చేయాలని మ- అనుకుంటున్నా, ఖచ్చితంగా చేయాలి.
చేసి చేస్తా.
అన్నకు అందరు సపోర్ట్ చేయరు. ఆ సిరిసిల్ల మనం ఉన్నా అన్నకు సపోర్ట్ చేయరు. అంటే అవమానాలు చెప్పిండు కదా, దగ్గరకు వచ్చిన చీదరించుకుని అట్లా ఎవరు చేయకూరి.
ఉమ్.
ఆ బాధ ఎట్లుంటుందో పడ్డోళ్ళకి మాత్రమే తెలుసు. అరే వాళ్ళ ఇంటికి పోయినాం అని మంచిగా అనిపించాలి, అరే వాళ్ళ ఇంటికి ఎందుకు పోయినాం అనిపించద్దు. ఆ మీకు ఒకటే, ఈ అన్న ఎవరి దగ్గరకు వచ్చి అడిగితే కాదనుకుంటా వీడియో చేయదు. సరేనా, thank you.
Okay, thank you.
నేను ఇది మర్చిపోలేను, నాకు మెమొరీ ఇప్పుడు ఉంటుంది ఇది ఒకటి.
ఏ చీ చీ, అట్లా ఏం లేదన్న.
నిజంగా చెప్తున్నా, హ్యాపీనెస్ బాగా ఉంది నిజంగా.
అన్న ఖచ్చితంగా మీరు ముందరికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా
ఓకే ఫ్రెండ్స్, నేను చూస్తున్నారు కదా, మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా నేను ఇంకొక పర్సన్ తోటి కలిసి మీద ఇదే ఇన్స్పిరేషన్. ఇప్పుడు ఇన్స్పిరేషన్ వచ్చింది నిజంగా చెప్తా ఉన్నా. ఈ ఇచ్చిన పవర్ అనేటువంటిది జనరేట్ అయిపోయింది నాకు నిజంగా చెప్తా ఉన్నా. ఈ ఇల్లు, ఈ వాతావరణాన్ని ఫస్ట్ ఐటమ్ నేను ఖచ్చితంగా, మనం ఏదో అంటారు కదా, మనం ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలి ఒకటి గుర్తు పెట్టుకోవాలంటారు చూసిన, ఈ ఇల్లు ఈ ప్లేస్ నా జన్మలో మర్చిపోను అన్న నిజంగా చెప్తా ఉన్నా.
I love you, love you, thank you అన్న.
నిజంగా చెప్తున్నా. ఇంకా బాపుని కావాలని నాకు బాగుంది, ఎందుకంటే బాపు తెల్ల బట్టలు వేసుకొని మొన్న బోనాల కాడ ఎగురుతున్నాగా. యాక్చువల్ గా ఆయన ఫాదర్ నాకు మిస్ అయిపోయింది ఫాదర్.
ఆ, ఆ,
మా ఫాదర్ మా ఫాదర్ మిస్ అయిపోయిండు.
ఏ లేదు, బాయ్ బాయ్.
మా ఫాదర్ ఉన్నాడు అనుకో, నిజంగా చెప్తే నేను అన్న లెక్క చూసుకోవాలి. నిజంగా చెప్తున్నా. ప్రతి కొడుకు కూడా ఈ అన్న లెక్క వల్ల నాన్న చూసుకోవాలి. ఎంత హ్యాపీనెస్ అంటే ఒక చిన్న పిల్లల లెక్క చూసుకుంటున్నావు, ఎంత ఫేమ్ వచ్చిన వస్తుందో అన్న అలా నాన్న ముందటికి నెక్కి ఇట్లా డాన్స్ చేపిస్తా ఉంటే ఒక మనం నాన్న మనం నెత్తి మీద ఎత్తించుకొని తిరిగినప్పుడు రోజులు ఉంటాయి చూడు, అది రిటర్న్ చేసిండు అన్న మొన్న. నిజంగా బోనాల్లో ఒక వీడియో పెట్టిన చూడు అన్న, నేను నా డాడీ ఇట్లా ఎగురుతా ఉండు. ఆ అబ్బా ఆ, ఆ బాపు వచ్చిండుగా, బాపు వచ్చి ఒక్కసారి మీకు పరిచయం చేస్తా బండి మీద.
ఫస్ట్ టైం వచ్చింది, బాపే వచ్చింది బాపే.
నాకు నిజంగా ఫాదర్ అంటే నాకు ఉండాలన్నప్పుడు కొంచెం ఫీలింగ్ వచ్చింది అన్న, నిజంగా చెప్తున్నా. నిజంగా తెల్ల బట్టలు వేసి అవేసి ఆ అది ఇట్లా డాన్స్ చేసుడు అది చేసుడు ఒక వీడియోస్ చూసిన అన్న నేను.
ఫస్ట్ టైం బాబు ఫస్ట్ టైం చేసి నేను ఇట్లా సాగే.
ఇప్పుడు ఒక చిన్న పిల్లగాడితే మీరు లేరు, లేకుంటే డాడీ పిలిచి మరీ మాట్లాడి, నాకు ఎక్కువ మాట్లాడరాదు, అందరు మంచిగుండు బిడ్డ అని చెప్పి వాళ్ళతో మాట్లాడుతుండే ఇట్లానే బ్లాగ్స్ చేస్తున్నట్టు అయిపోయిండు. ఒక్కసారి ఒక్కసారి బాబు వచ్చిండు, ఒకసారి బాబు అది మొన్న డాన్స్ చేసింది అది చూసి అయితే ఇన్స్టాగ్రామ్ లా
అన్న సిరిసిల్ల నుంచి వచ్చింది. అదే చెప్తాడు అన్న.
ఏ ఆడ పోతరాజులో శివ అని ఆయన పిలిపించుకుండు అన్నట్టు మమ్మల్ని.
ఆ, ఆ, ఆ డాన్స్
ఉమ్.
అయితే అన్న వేరే దగ్గర పోతే ఎవరు వీడియో ఇయ్యలేదంట, బాధపడతాడు.
చూస్తే
లేదన్న అట్లా కాదు, నువ్వు దానికోసం అన్న.
ఆ, ఏ నిజంగా ఇంత ఈ ప్రేమ మర్చిపోలేని నిజంగా చెప్తున్నా.
నువ్వు ఎప్పుడంటే అప్పుడే చేస్తాడు మా వాడు. బావి కాడికి వెళ్ళి వచ్చింది ఇప్పుడు.
ఆ బైక్ లో నేను ఫస్ట్ టైం అటు దిక్కేసిన.
నువ్వు చెప్పు, నువ్వు రెండు నిమిషాలు మాట్లాడు.
నీతో అసలు మాట్లాడతాడు కూర్చో.
కూర్చోనా కూర్చో.
ఈ ప్రేమ చూస్తున్నారు కదా, ఇంత మంచి ప్రేమ నాకు ఎప్పుడు దొరకలే. ఇటు ఫాదర్ ఇటు సన్ను, ఒక గెలిచినటువంటి ఒక సన్ను, గెలిపించినటువంటి ఒక నాన్న.
సహకారం చేసిన ప్రజలే గెలిపించు, ఆ రైతులే గెలిపించు.
ప్రజలే గెలిపించారా నిజంగా ఓట్లే నిజంగా రైతు కుటుంబాలు.
నేనేం గెలిపించినా ఆయన ఆడిండు, వాళ్ళు గెలిపించారు.
మీకు స్టార్టింగ్ లో ఏమనిపించింది అన్న అట్లా పోతా ఇది అని ఏమైనా అనిపించిందా?
వాడు ఏ పని చేసినా నేను వద్దని అనేటోని కాదు.
ఆ,
కానీ రెండే పనులు చేయొద్దు, లంగ పేరు తెచ్చుకోవద్దు, దొంగ పేరు తెచ్చుకోవద్దు.
ఏంటి ఉమ్, ఇట్లా న్యాయం ఉండాలి.
ఏ కష్టం చేసినా సరే. లంగ పేరు అంటే పది మందిని మోసం చేయొద్దు, దొంగ పేరు అంటే లేడీస్ పేరు పోవద్దు.
ఉమ్. ఓకే.
అంతే.
ఒక గొప్ప ముచ్చట చెప్పినావు.
అట్లా.
మేము యాక్చువల్ గా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నుండి వచ్చినాం. వేములవాడ నుండి రాజన్న మొక్కుకొని వచ్చిన నేనైతే, ఇలా ఎట్లైనా కలవాలి చేయాలి బాపుని అని చెప్పేసి. నిజంగా ఆ
ఆ,
ఉంటాడు రేపు, రేపు కూడా ఉంటాడు.
వేములవాడ ఆ, ఆ,
ఎందుకంటే ఆ
రేపు తుమ్ముతాం కదా.
నీళ్ళు పెట్టేస్తున్నా.
ఆ!
పెట్టేసిన బోర్డు బాగా పోతుందో మరి ఎట్లా.
ఇక్కడ ఎంత ఒదిగినా పొలం పనుల గురించి మంచిగా మాట్లాడుకుంటారు. ఇంత ఎదిగినా గోల్డ్ పొలం గురించి మాట్లాడుకోరు.
ఎదుగుడు ఏముంది, ఏమి ఎదగలేదు, ఏమి ఎదగలేదు.
యాహ్! ఏమైంది? అల్- మీరు అలా అనుకుంటుర్రు. ఫోన్లల్లో అల్లా ఇలా మేము చూస్తే మాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. ఏ విధంగా ఈ పల్లెటూరు నుండి ఇట్లా అవుతుంది. మా సిటీ లెక్క ఇక్కడ చూస్తే ఒక రోడ్డు రెండు మూడు ఇల్లులు ఉన్నాయి. ఈ ఇంట్లో నుండి అంత ఎదిగిండు. మా ఇంట్లో ఒక్కొక్కరు ఏంటంటే మా ఊరు కాడ బెంచ్ కార్లు వస్తున్నాయి ఒక్కొక్కరికి. కానీ ఆ ఒక ఒక ఒకరు చనిపోయారు, ఒక బియ్యం బస్తా అన్న సుతయ్య.
అది ఒక ఎవరి అదృష్టం ఎట్లుందో ఆ దేవుడు ఎట్లా రాసి పెట్టిండు.
ఉమ్. ఏ నిజంగా గ్రేట్ఫుల్ టీమ్ యూట్యూబ్.
హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్స్ అయినా ఎవరైనా ఎవరి తలరాత ఎట్లా రాసిండో భగవంతునికి తెలుసు కానీ మనకి ఏ తెలియదు.
ఉమ్. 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 నిజంగా బాబు నేను వచ్చినందుకు నాకు ఎందుకో ఒక సంతోషంగా అనిపిస్తుంది. నిజంగా సంతోషంగా అనిపిస్తుంది.
తెలిసే అన్న ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay, thank you. Okay. తెల్లంగా ఎత్తే నువ్వు ఎట్లుంటో తెలుసా?
<laughs>
నిజంగా చెప్తున్నా, ఒక రాజు లెక్కుంటే. ఆహా.
ఏ ఇప్పుడేం చూసినాం నేను ఒకప్పుడు ఇప్పుడు ఆ వీడియో తీస్తుండే ఒక.
ఆ, ఆ.